సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. యూట్యూబ్ ప్రేక్షక మహాశయులందరికీ సంక్రాంతి మరియు భోగి శుభాకాంక్షలు. తెలంగాణలో సంక్రాంతి తర్వాత రైతు బంధు నిధులు, రైతు బంధుకు తీరనున్న నిధుల కొరత. సంక్రాంతి తర్వాత రైతుల ఖాతాల్లోకి రైతు బంధు పైసలు. telangana rythu bandhu పథకానికి ఉన్నటువంటి నిధుల కొరత తీరనున్నది. దీంతో పెట్టుబడి సాయం కోసం ఎదురు చూస్తున్న రైతులకు ఉపశమనం దక్కనుంది. రైతు బంధు నిధుల జమ వ్యవహారం సంక్రాంతి పండుగ తర్వాత పుంజుకోనున్నది. తొమ్మిది వేల కోట్ల రుణానికి కేంద్రం పచ్చజెండా ఊపింది. దీనికి కారణం రైతు బంధు కోసం మరో పథకం కోసం రెండు లేదా మూడు రోజుల్లో నిధులు సర్దుబాటు కానున్నాయి. కేంద్ర ప్రభుత్వం తాజాగా తొమ్మిది వేల కోట్ల రుణం మంజూరు చేయగా అందులో ఈ నెల పదహారవ తేదీ నుంచి రెండు వేల కోట్లు వచ్చే అవకాశం కూడా ఉంది. ఫలితంగా రైతు బంధు పథకం కింద ఈ నగదు బదిలీ చేసే కార్యక్రమం అయితే కానున్నది. సంక్రాంతి పండుగ మరుసటి రోజు ఖజానాకు నిధులు రాగానే చెల్లింపులను ప్రారంభించి ఫిబ్రవరిలో పూర్తి చేయడానికి సర్కార్ అయితే ఏర్పాటు చేస్తుంది. యాసంగి సీజన్కు సంబంధించి పెట్టుబడి సాయాన్ని రాష్ట్ర ప్రభుత్వం గత డిసెంబర్ తొమ్మిదవ తేదీన ప్రారంభించిన విషయం తెలిసింది. అయితే ఖజానాలో డబ్బులు నిండుకోవడంతో రైతు బంధుకు నిధులు సర్దుబాటు చేయడం కష్టంగా మారింది. తొలుత ఒక ఎకరం వరకు చెల్లింపులు చేయడానికి ప్రభుత్వం నిర్ణయించింది. ఇప్పటి వరకు సుమారు ఇరవై ఒక్క లక్షల మంది రైతుల ఖాతాల్లో ఒక వెయ్యి యాభై కోట్లు జమ చేశారు. నిధులు సర్దుబాటు అయితే రెండు ఎకరాల వరకు, ఆ తర్వాత మూడు ఎకరాల వరకు, ఇలా రోజు రోజుకు విస్తీర్ణం పెంచుకుంటూ నగదు బదిలీ చేసేలా రాష్ట్ర ప్రభుత్వం అయితే ఏర్పాటు చేస్తుంది. కానీ నిధుల కొరత కారణంగా నెల రోజుల్లో వెయ్యి కోట్ల వరకే చెల్లింపులు అనేవి చేయగలిగినట్టు సమాచారం. రాష్ట్రంలో కోటిన్నర ఎకరాల విస్తీర్ణానికి రైతు బంధులు చెల్లించాల్సి ఉంటుంది. ఇందుకు రాష్ట్ర వ్యాప్తంగా అరవై తొమ్మిది లక్షల మంది రైతులకు ఏడు వేల ఆరు వందల ఇరవై ఐదు కోట్ల నిధులు కావాలి. ఇందులో ఇప్పటిదాకా కేవలం వెయ్యి కోట్ల వరకే నిధులు సర్దుబాటు అయ్యాయని సమాచారం. ఇంకా నలభై ఎనిమిది లక్షల మంది రైతుల ఖాతాలోకి డబ్బులు చెల్లించాలి. ఆరు వేల ఆరు వందల కోట్ల వరకు నిధులు అయితే సర్దుబాటు చేయాల్సి ఉంటుంది. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.